వస్తుంది అంత పెట్టుబడి లెక్క.
ఏ
ఆయన ఇప్పుడు అది ఎంత 80 రూపాయలు చెప్తే 100 రూపాయలు 60 రూపాయలు అడిగిన, అది 50 రూపాయలు చెప్తే.
సర్లే నరసాపురం మళ్ళీ వచ్చి కొంటాడంటలే, వదిలే, ఇంకా ఏం చేస్తాం. ఫ్రెండ్స్ ఇదో బాక్స్ అయ్యో బాక్స్ తీసుకొచ్చి పెట్టేశాను. ప్రస్తుతానికైతే తరగొట్టేసింది జాంకాయలు కూడా.
మనమంటే ఏమనుకున్నాం అట్లా ఉంటుంది సుబ్బుతో పెట్టుకుంటే.
ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు నేను మీకు చూపించా సీతాఫలం కోసుకుంటా. సో ఇలాగే అన్నమాట తోటలోటే.
అన్ని న్యాచురల్ ఫ్రెండ్స్, మందులు వేసి మాగేసినట్టయితే ఏం లేవు. బాగుండాలంటే కాయలు కొనుక్కోవాలా.
ఫ్రెండ్స్ ఇక్కడ మనం ఏంటంటే 3/4% అందరూ తెలిసి ఉంటాం ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కాదు.
ఏంటంటే ఎక్కువ ఎవరన్నా కాయలు అమ్మడానికి వస్తే నేను ఎక్కువ వ్యవహారం చేస్తానండి, వాళ్ళకి ఎక్కువ మాటలు పెట్టేస్తా.
నువ్వు పని చేయాలా, వచ్చిన వాళ్ళందరూ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ సపోర్ట్ సబ్స్క్రైబ్ చేయని చెప్పాలా.
సబ్స్క్రైబ్ చేసి ఏమొస్తుందో చూడాలి కదా,
సబ్స్క్రైబ్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి వచ్చాయి, ఇంకా పైకి వచ్చుంటాయి. ప్రతి ఒక్కరు ఇంటికాడ రాత్రి వేసరికి యూట్యూబ్ చూస్తారు.
లేకుంటే వాళ్ళు వచ్చిన సెల్ తీసుకొని కొట్టుకుంటారు.
లేదు లేదు లేదు, ఒక మాట ఇప్పుడు 10 రూపాయలు తగ్గిమన్నారనుకో, అయితే నువ్వు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి 10 రూపాయలు తగ్గించు అంటాడు.
అటు వచ్చిన వాళ్ళందరూ కూడా 10 రూపాయలు తగ్గించి మనకేమొస్తుంది?
వాళ్ళు నువ్వు అందుకోసం 100 చెప్పు, 100 చెప్పి 80కి
ఈ 100 చెప్పాలా, ఇది 50.
50 చెప్పు.
Friends welcome to Surendra Allagadda. అందరికైతే గుడ్ మార్నింగ్. సో వచ్చేసి అంటే 3 రోజుల తర్వాత 2 రోజుల తర్వాత అయితే మనకు సూర్యుడు అయితే కనపడుతున్నాడు. సో ఇవి తెచ్చిపెట్టి నిన్న తెచ్చామన్నమాట. ఇవి వచ్చేసి ఏంటంటే నిన్న తెచ్చాం, నిన్నంత వర్షం ఈ రోజు కొంచెం అలదరించేసరికి దబా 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 ఇక్కడ పెట్టేసుకున్నాం అనమాట, ఎందుకంటే నష్టపోకూడదు కాబట్టి. ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకా మన మ్యాటర్లోకి వెళ్దాం. సో ఏంటంటే ఇవి వచ్చేసి మనం కొత్తగా అయితే మళ్ళా కల్లింగర పళ్ళు వచ్చేంత వరకు అయితే బిజినెస్ మనం స్టార్ట్ చేసాం అనమాట. కల్లింగర పళ్ళు వచ్చేంత వరకు మనం ఈ బిజినెస్ చేస్తాం, ఎందుకంటే మా బర్రెలు అయితే ఎండిపోయినాయి కదా ఫ్రెండ్స్, మా కాలం గడచాలి కదా, ఖర్చులకు కావాలి కదా, పిల్లలు ఉన్నారు కదా. సో ఏంటంటే అందుకోసం మళ్ళీ చిన్నగా అయితే చిన్న చిన్న బిజినెస్ ఫ్రూట్స్ బిజినెస్ స్టార్ట్ చేసాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇవి వచ్చేసి న్యాచురల్ అనమాట.
కార్బోహైడ్రేట్ లేకుండా చెట్టు మీద మాగినట్టు ఫ్రెండ్స్. దాన్ని మీకు కనిపిస్తున్నాయి ఇలా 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 పిక్ వచ్చినట్టు అనమాట. ఇప్పుడు
ఇవన్నీ చెట్ల మీద
ఇదైతే చిలక కొట్టినది, ఎవరికన్నా కావాలి, ఎవరికన్నా కావాలి చిలక కొట్టిన పండు.
చిలక కొట్టిన పండు, మీ నాన్న కొట్టిన పండు, మీ అమ్మ కొట్టిన పండు అంటాను. సో ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ
చూడండి నిజంగానే ఇది పిట్ట ఏదో చిలక కొట్టిందే.
వచ్చేసి ఏంటంటే ఇవన్నీ చెట్ల మీదటే అనమాట. అవి కూడా చెట్ల మీద, అవి తోటలోటివే. ఇవి అంటే మందులు పెట్టి మాగబెట్టిన పండ్లు అయితే మేము ఇక్కడ అమ్మట్లేదు, ఎందుకంటే అహోబిలం రూట్కి ఎక్కువ సైడ్ ఆర్గానిక్ పళ్ళు మాత్రమే ఎక్కువ తింటారు అనమాట. మామూలు మందు పెట్టిన పండ్లు అయితే ఎక్కడైనా దొరుకుతాయి ఫ్రెండ్స్, ఎక్కడైనా దొరుకుతాయి. కానీ ఇట్లా న్యాచురల్గా దొరికే పండ్లు అయితే
నువ్వు వ్యాపారం చేసుకో ఇంకా.
మా జామ పండ్లు.
పవర్ గట్టిగా లాగాలంటే భయం అవుతుంది.
నల్ల కవర్ చెప్తాను కదా.
యాడి ఏడు తెచ్చినాడు అన్న నరసాపురంలో.
ఎవరు కావాలి నీకు?
అమ్మ అమ్మ
అమ్మ కావాలనా? అమ్మ లేదు, పోయింది ఊరికి.
చేత చేత
పోయింది అమ్మ నిన్ను తీసుకోకుండా.
అమ్మ
అన్న ఉన్నాడు, అన్న కూడా ఉన్నాడు, నువ్వు కూడా ఉన్నావు, నేను కూడా ఉన్నా, అన్నాడు ఉన్నాడు, అమ్మ మాత్రం లేదు.
అమ్మ నీ ను నా నా అన్న అన్న పోయింది నాన్న.
పోనీ రాదని
బాబే
ఫ్రెండ్స్, అమ్మ కావాలంట ఫ్రెండ్స్. ఓ పోనీలే, పోయి కూర్చుందని నువ్వు ఇట్రా.
అది రా దాన్ని తీయాలి నా గడే.
వర్షం వెళ్దరిచ్చింది ఫ్రెండ్స్, అందుకోసం సుబ్బు అక్కడ పండ్ల నమ్ముతుంది. నేను పిల్లలు ఇంటికాడ దగ్గరికి పండ్లకు వచ్చిన అనమాట.
తాత అక్కడ.
ఓకే ఫ్రెండ్స్, ఇవి మళ్ళీ తీసుకొచ్చిన ఫ్రెండ్స్.
మొత్తానికి
ఇప్పుడు వెళ్ళి వేరే అతని తోటలో మాట్లాడిన అనమాట.
సో ఏంటంటే బాగా స్వీట్ సీని పళ్ళు బాగా స్వీట్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఏమంటారు ఏంటి, కమలా పండ్ల చీనీ పండ్లు అనేది? చీనీ ఫ్రెండ్స్. ఇవి ఏంటంటే చెట్టుకు మాగినట్టు ఫ్రెండ్స్, ఇవి కూడా చెట్టుకు మాగినట్టే. మన కాడ అన్ని చెట్టు మాగినట్టే, మనం ఏ కూడా కెమికల్స్ కాదు. సో అన్నీ
నువ్వు మధ్యాహ్నం వీడియో సగమే తీసుకుపోయినవే.
ఇంకా అంతమంది గుంపు చురుకుంటే ఇంకేం చేయమంటావు? వాళ్ళ ముందర మాట్లాడితే వాళ్ళు కొనకుండా వాయా సిగ్గుపడి అందరూ ఆడోళ్ళు వచ్చిరి.
చాలా మంది ఏంటంటే అప్పట్లో మా దగ్గర కల్లింగర పళ్ళు కొనుక్కున్న వాళ్ళే ఫ్రెండ్స్ చాలా మంది, ఆల్మోస్ట్ సగానికి సగం మంది వాళ్ళే వచ్చినారు. ఫోన్ పేరు కొడుతుంటే Surendra Allagadda కదా అంటున్నారు.
ఇవన్నీ ఇప్పుడు తెచ్చా ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ ఒకటి కోసుకొని తిన్నాము. బాబా ఏం తీయకుండా ఫ్రెండ్స్, ఇంత తీయగా అంటే ఎంతైనా సుబ్బు చెట్టు మీద మాయినకాయ, చెట్టు మీద మాయినకాయ సుబ్బు. మామూలు అయితే దీనిలో నేను గుజ్జు ఉండదు, సప్పగా ఉంటాయి అనుకునే. అంటే పచ్చికాయలు తీసుకొచ్చి మాగెచ్చి ఎట్టుంటుంది తెలుసా,
సప్పిగా ఉంటాయిలే, బెండు మాదిరిగా ఉంటాయి.
ఉంటాయి, గుజ్జు కూడా కానీ ఇవి ఎట్లున్నాయి తెలుసా, తీయగా ఉన్నాయి. ఏం దా
ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే మనకి అన్ని ఆర్గానిక్ పళ్ళు అనమాట ఇవి, మందులేసి మాగబెట్టినట్టయితే ఏం కాదు. సో ఏంటంటే నెక్స్ట్ ఉసిరికాయలు కూడా పెట్టుకుంటాం నెక్స్ట్ సాటర్డే.
రేపు పొద్దున వచ్చాయి,
ఇప్పుడు ఇంకా రేపు ఎవరొస్తారు తిరగరు జనాలు.
వచ్చిన వాళ్ళకి అమ్ముకుంటాడు. ఒక బాక్స్ పెట్టుకుని అదే ఒక అర్ధ కేజీ అమ్ముకో, తలా అదొక అర్ధ కేజీ, అదొక అర్ధ కేజీ, అదొక అర్ధ కేజీ అమ్ముకుంటే 2 కేజీలు అమ్మినట్టు అవుతుంది కదా తిక్క.
సో ఏంటంటే ఫ్రెండ్స్ అందరూ మనకి మొత్తం ఆర్గానికే. ఉసిరికాయలు వచ్చేసి నాటు ఉసిరికాయలు, హైబ్రిడ్ కూడా కాదు. సో ఏంటంటే అవి కూడా మాట్లాడుకున్నాము. ఇంకా ఎవరికైనా ఒకవేళ ఉసిరికాయలు కావాలనుకుంటే కనుక కేజీ 100 రూపాయలు. మనకి అక్కడ కొంచెం దీనికి దానికి ఒక 10 రూపాయలు తక్కువ ఉంటుందిలేండి, అంతే. సో ఎవరికైనా ఉసిరికాయలు కావాలనుకున్నా, ఇట్లా ఆర్గానిక్ పళ్ళు కావాలనుకున్నా, జామ పళ్ళు కానీ ఇవి కానీ అవి కానీ అంటే
మీకు కావాలంటే ఫ్రెండ్స్ చెట్టు గిట్ట తెంపి చూపించా.
కావాలనుకుంటే కొరియర్లో పోస్ట్ చేయమంటే పోస్ట్ చేస్తాము. కానీ ఏంటంటే
కొరియర్ చేయడం వల్ల మీకు వచ్చే లాభం అంటారా?
కేజీ అర్ధ కేజీ అట్లయితే తెచ్చిలేము ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు పెట్రోల్ లాస్ అనమాట ఎక్కువ. మాకు దండిగా మోతాదులో కావాలి అనుకున్న వాళ్ళైతే కనుక తెచ్చి
ఒక 5 కేలు మినిమం 5 కేలు ఫ్రెండ్స్, ఇంకా మ్యాక్సిమం మీ ఇష్టం. తక్కువ తక్కువ ఒక 5 కేలు చెప్పిన వాళ్ళకైతే ఓకే.
కావాలనుకున్న వాళ్ళకి వాట్సాప్ నెంబర్ మాది లింక్ ఇస్తాము, చూడండి. చూసి కావాలనుకున్న వాళ్ళైతే ఫోన్ చేయండి, కొరియర్లు అయితే పంపిస్తాం అనమాట.
ఏం బాబా అది ఎక్స్చేంజ్ చేసుకుందామా? నీది ఒక మేక నాదొక పండు,
నా పండు నీకు మేకనా?
అంతేగా. ఒకటికి ఒకటే కాదు వచ్చేది.
అదే నా పండు నీకు మేక.
నీకాడ పండు ఉందా? ఈవై. నీకాడ పండు ఉంటే ఈవై.
నా పండు.
సో మా వాళ్ళు అనమాట వీళ్ళు ఇంటికి వెళ్తున్నారు మేకలు తోలుకొని. ఇంకా అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇంకా సబ్జెక్ట్ అయితే బెస్ట్.
అయిపోయింది, సర్దేయాలి ఇంకా. ఆర్గానిక్ వరకే ఫ్రెండ్స్ ఏంటంటే ఇవి ఇక్కడ మనం పడుకునేది అయితే ఏం లేదు, జస్ట్ అయితే మొత్తం ప్యాకప్ చేసుకొని ఇంటికి తీసుకెళ్ళడమే అనమాట. రోజు మార్నింగ్ 9కి స్టార్ట్ చేస్తాము, ఈవినింగ్ 5 వరకు 6 వరకు ఉంటాం అనమాట.
6 అయింది బా.
సో ఏంటంటే ఇంకా తీసి పెట్టేసుకొని ఇంటికి పోయేదే, ఇవన్నీ సర్దేసేయాలి. ఆల్రెడీ సీతాఫలం ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు ఎంత తీయగున్నాయి తెలుసా. ఒక్క పండు తిన్న వాళ్ళు అర్ధ కేజీ కావాలనుకున్న వాళ్ళు కేజీ తీసుకెళ్తున్నారు. ఎందుకంటే చెట్ల మీద మాగినట్టువే కాబట్టి. ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి చెట్ల మీద మాగినట్టువే. ఇవేంటంటే నేను వాళ్ళకి శాంపుల్స్ ఇస్తున్నాను అనమాట.
చూడండి ఎలా మా అయిపోయిందో. నేను తెచ్చేటప్పుడు కసికినాయి ఫ్రెండ్స్,
సర్దుదామంగా
నేను సర్దుదామే అంటున్నా.
సర్దుదాం అంటే దాంట్లో సీతాఫలంలే సరిపోతాయి.
సంచులు ఉండలే, సంచులు వేసేసుకుందాం. సంచులు నువ్వు అదొక సంచు ఇది ఒక సంచు పట్టుకుంటే అయిపోయాయి, ఇంటికి పోవచ్చు. ఇది ఒకటి ఉంటలే,
అదే ఇది ఉందే కాట,
ఫస్ట్ ఓపెన్ చేయి.
అందుకే ఆడ రూమ్ మాట్లాడుకో, అన్నీ ఆడేసుకుని పోదామని.
సరే సర్లే, ఎంత కూడా వదలే, బాయ్ చెప్పు, ఇంకా బాయ్ చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా మాత్రం లైక్ చేయండి. ఎందుకంటే మేము చాలా కష్టపడుతున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా తప్పదు కదా, పిల్లలు ఉన్నారు కదా, కష్టపడి చేసుకోవాలి కదా. ఏదో చిన్న బిజినెస్ నాకు వచ్చినంత, నాకు చేతనంత ఏం ఎక్కడ చేసానో బిజినెస్ ఇంటికి వెళ్తా కానీ తెలీదు. మా అని చెప్పాలా, నష్టానికి అమ్మినా లాభానికి అమ్మినా అని.
ఏందో ఫ్రెండ్స్, మన కేజీ 80 చెప్తే 60కి అడుగుతున్నారు ఫ్రెండ్స్. మరి ఇది చాలా దారుణం.
నువ్వు 100 చెప్తే 20 80కి వచ్చారు కదా.
100 చెప్తే 100 అంటున్నారు మళ్ళా. ఇట్లా పోయినా ఇబ్బంది, అట్ట పోయినా ఇబ్బంది.
100 చెప్తానక్క 80కి ఇచ్చా అనాలా.
ఇప్పటి నుంచి రేపు నుంచి ఈ సీతాఫలం అయ్యే ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవే రేట్ ఎక్కువ ఉన్నాయి కొంచెం మనకి.
100 చెప్తానక్క 80కి ఇచ్చక్క అనాలా.
ఇవి వచ్చేసి 80 రూపాయలు అనమాట కేజీ. ఇవి వచ్చేసి కేజీ 50, ఇవి వచ్చేసి కేజీ 50. ఇవి 50 చెప్తే 40కి అడుగుతున్నారు. ఇవి మాత్రం 40కి అడుగుతున్నారు కేజీ 50 అంటే. మనం చెప్పిన రేటుకి అసలు తీసుకోవడం లేదు ఫ్రెండ్స్. ఏం చేయాలో ఏమో, జనాలు ఇట్లా తయారైపోయినారు.
Friends welcome to subbuallagadda. ఎలా ఉంటారు ఫ్రెండ్స్? నేనైతే పర్లేదు బాగుండా. ఇక్కడ ఏంటంటే నేను ఇక్కడ సీతాఫలం తోటలో ఉన్నానట. సో ఈరోజు మనం అమ్మనికి సీతాఫలం కోస్తున్నాం అంటే ఇక్కడ చూడండి, చెట్టుకి ఇలా ఇలా చెట్టుకు మాగినట్టే చూడండి, ఇలా చెట్టుకు మాగిన కాయలు అనమాట. నేను హనుమంతు ఫ్రెండ్ ముగ్గురం కలిసి వచ్చాం ఫ్రెండ్స్. ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ మనకంటే ముందు చాలామందికి అమ్మినారు. సో అందుకోసమే మనం తోట అంతా తిరిగి తిరిగి బాగా మాగినాటి పాకానికి వచ్చినటి తెంపుతున్నాం అనమాట. ఎందుకంటే రేపు మనం ఒక్కరోజే అమ్మలేం కదా ఫ్రెండ్స్ బాక్స్ అల్లా. సో ఒక 2-3 రోజులు పడుతుంది కదా, అందుకోసం అనమాట. కొంచెం పాకానికి వచ్చినట్టు కొంచెం మాగినేటి అట్టా ఇట్టా ఉండేటి అన్నీ తీసుకుంటాం అనమాట. మనకంటే దండిగా వాళ్ళే కోసినట్టున్నారా, మనకంటే దండిగా వాళ్ళే కోసినట్టున్నారు, వాళ్ళు చేసి సంచి నిండా కోసినారు. సో ఇక్కడ చూసారే బయట చూడండి, లైవ్లో మీరు చూస్తున్నారు కదా లైవ్లో. పాపం మా బిడ్డ పని చేయలేక అల్లాడిపోతున్నాడు ఫ్రెండ్స్.
ఓకే హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? బాగున్నారా నేను అనుకుంటున్నా అయితే ఇప్పటికైతే.
ఏ సెల్లు పెట్టి పంపి ఛానల్ పెట్టినకేం రావు, అంత గట్టిగా మాట్లాడుతున్నావు? పెట్టుకోవచ్చు ఇక నీ సెల్లు కాదు, నీ సెల్లులో నువ్వు పెట్టుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్, ఇలా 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 మాగినది అలా చూడండి, అలా ప్రెస్ చేస్తుంటే అలా లోపలికి వెళ్తుంది. సో ఇలాగే జామ తోటలు కూడా, మన జామకాయలు కూడా ఇలాగే తోటలోకి వెళ్ళి తెచ్చారు ఫ్రెండ్స్. మనం అయితే మండీల కాడికి కానీ కెమికల్కి స్పందించిన వాటి కాడికి కానీ వెళ్ళలేదు. ఇట్లా డైరెక్ట్ తోటలోకి వెళ్ళి చెట్టు చెట్టు తిరిగి మనకు కావాల్సిన కాయలు, దూరకాయలు, మాగిన కాయలు మాత్రం, అంటే ఈ పూటకి మాగిన కాయలు అయిపోయేటట్టుగా, రేపటికి దూరకాయలు మాగేటట్టుగా. సో ఇలా అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం మినిమం ఒక 5 కేజీలు ఉంటే చెప్పండి. 1 కేజీ కావాలా అర కేజీ కావాలని మాత్రం చెప్పకండి. ఒక 5 కేజీలు కావాలంటే ఖచ్చితంగా కొరియర్ చేస్తా ఫ్రెండ్స్. పావు కేజీ కావాలా అర్ధ కేజీ కావాలంటే మాత్రం చేయలేను, ఎందుకంటే నాకు పనులు ఉంటాయి కదా ఫ్రెండ్స్. పావు కేజీ అర్ధ కేజీ తిరుగుతుంటే కష్టం కదా. చూడండి ఇలా ఉండాలి ఫ్రెండ్స్ తిన్నీకి కాయ. చెట్టు మీద వాగింది చూడండి, కనిపిస్తుంది. ఇద్దరిని బాగా చూడండి, ఇదో చేయి చూడండి, అది చూడండి.